మత్తయసు వార్త ఐదవ అధ్యాయము ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యుల ఆయన యొద్దకు వచ్చిరి అప్పుడాయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను విషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడువారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరము పొందుదురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారులనబడుదురు నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధికమగును ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి కందరికీ వెలిగిచ్చుటకై దీప స్తంభము మీదనే పెట్టుదురు మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నయైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించు వాడు వాడు పరలోకరాజ్యములో మిగుల అల్పుడనబడును అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటెను పరిశీయుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పునదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును తన సహోదరుని చూచి వ్యర్ధుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును కావున నీవు బలిపీటమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడలా అక్కడ బలిపీటము నిదుటని నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము అటు తర్వాత వచ్చి నీ అర్పణము నర్పింపుము నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బంట్రౌతుకు అప్పగించును అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును నీ కుడికన్ను నిన్ను అభ్యంతర పరచినేడలా దాని పెరికి నీ నుండి పారవేయుము నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలోనొకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా కుడి చెయ్యి నిన్నభ్యంతర పరిచినేడలా దాని నరికి నీ యొద్ద నుండి పారవేయుము నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలెనని చెప్పబడి ఉన్నది గదా నేను మీతో చెప్పునదేమనగా వ్యభిచార కారణమును బట్టిగాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా ఎంత మాత్రమూ ఒట్టు పెట్టుకొనవద్దు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎరుషలేము తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు నీవు ఒక వెంట్రుకనైనను గాని నలుపుగా గాని చేయలేవు నీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలెను వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది కంటికి కన్ను కంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పునదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడిచెంప మీద కొట్టువాని వైపునకే ఎడమచెంప కూడా త్రిప్పుము ఎవడైనా నీమీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసికొనగోరిన ఎడలా వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగువాని కిమ్ము నిన్ను అప్పు అడుగ గోరువాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మును వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును సుంకరులను అలాగు చేయుచున్నారు గదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి అన్యజనులను అలాగూ చేయుచున్నారు గదా మీ పరలోకపత తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు आमेन प्रभुवा